తిరుపతి తొక్కిసలాటపై న్యాయ విచారణ జరపాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 6 నెలల్లో నివేదిక ఇవ్వాలని కీలక ఆదేశాలు జారీ చేసింది. రిటైర్డ్ జడ్జి జస్టిస్ సత్యనారాయణ నేతృత్వంలో విచారణ జరపాలని నిర్ణయించింది. తిరుపతి తొక్కిసలాటపై న్యాయ విచారణ జరపాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 6 నెలల్లో నివేదిక ఇవ్వాలని కీలక ఆదేశాలు జారీ చేసింది. రిటైర్డ్ జడ్జి జస్టిస్ సత్యనారాయణ నేతృత్వంలో విచారణ జరపాలని నిర్ణయించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. హరీష్,
తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం తీవ్ర స్థాయిలో సంచలనం సృష్టించింది. ఆరుగురు మృతి చెందడం, మరికొందరు గాయాల పాలవడం పట్ల భక్తుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమైంది. దీనిపైన రాజకీయ దుమారం కూడా చెలరేగినటువంటి సిచ్యువేషన్ కనిపించినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన ప్రభుత్వం చాలా సీరియస్ గా రియాక్ట్ అయింది. దీనికి సంబంధించి కీలక ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఘటన జరిగిన వెంటనే స్వయంగా ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రితో పాటు దేవాదాయ శాఖ మంత్రులు అందరూ కూడా వెళ్లి బాధితులను పరామర్శించి వారిని ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. బాధితులకి నష్టపరిహారం ఇవ్వడంతో పాటు మృతులకి కూడా నష్టపరిహారం అందించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ఈ ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం పైన అధికారులు నిర్లక్ష్యం ఎంత మేర ఉంది, అసలు ఘటనకి గల కారణాలు ఏమిటి, తిరుమల లాంటి ప్రదేశంలో ఇలాంటి ఘటనలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనేటువంటి సూచనలు కూడా ఇచ్చేటువంటి క్రమంలో భాగంగా రిటైర్డ్ జడ్జి జస్టిస్ సత్యనారాయణ నేతృత్వంలో ఒక న్యాయ విచారణకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగానే కొద్దిసేపటి క్రితం ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. తొక్కిసలాట ఘటన పైన విచారణకి ఆదేశాలు ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 6 నెలల్లో నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా నివేదికలో పేర్కొంది. రిటైర్డ్ జడ్జి జస్టిస్ సత్యనారాయణ నేతృత్వంలో జరిగేటువంటి విచారణకు సంబంధించి పూర్తి స్థాయిలో తిరుమల తిరుపతి దేవాలయ తిరుపతి చరిత్రలోనే ఇది ఒక పెద్ద ఘటన కావడంతో ఈ ఘటనకు సంబంధించినటువంటి అంశాలపైన కమిటీకి సంబంధించి, అదేవిధంగా అధికార యంత్రాంగానికి సంబంధించినటువంటి అంశాలు, వ్యవహారం పైన తీవ్ర స్థాయిలో వివాదం ఏర్పడినటువంటి నేపథ్యంలో మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూసేందుకు కూడా ప్రభుత్వం, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఇప్పుడు ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి అంశాలపైన తొక్కిసలాటకు సంబంధించినటువంటి ఘటనలో వాస్తవాలు ఏంటి, ఎవరి తప్పిదం ఉంది, ఇలాంటి ఘటనలు కూడా జరగకుండా, అంటే భక్తులు ప్రతి ఏటా వస్తూ ఏకాదశి రోజున జరిగేటువంటి దర్శనాలకు సంబంధించినటువంటి అంశం పైన కూడా సీరియస్ గా స్పందించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఈ వ్యవహారంలో అధికారులకు సంబంధించినటువంటి వ్యవహార శైలి, అక్కడ జరిగినటువంటి తొక్కిసలాట ఘటనకి గల కారణాలు, గేట్లను ఏర్పాటు చేసి బారికేడ్స్ ఏర్పాటు చేసి భక్తులను కంట్రోల్ చేసేటువంటి క్రమంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్, వీటన్నిటిని కూడా విచారణ కమిటీ న్యాయ విచారణ చేస్తుంది. విచారణ వెల్లడైనటువంటి అంశాలను ప్రభుత్వం ముందు ఉంచుతుంది. ఆ తర్వాత ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం ఎలా ఉంటుంది, ఎలాంటి చర్యలు ఉంటాయి అనేది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది Sasirekha.
Okay, right, thank you Harish.